వరకట్న వేధింపులకు మరో మహిళ బలైంది. మనం చూస్తున్నాము. అనంతపురం జిల్లా రామగిరి మండలానికి సంబంధించినటువంటి డిప్యూటీ తహసీల్దార్గా పనిచేస్తున్నటువంటి రవి అనే వ్యక్తి మరి డిప్యూటీ తహసీల్దార్గా విధులు నిర్వహిస్తూ మరి ఆయన ఈ విధంగా మరి డిప్యూటీ తహసీల్దార్ అనేది ఒక ఉన్నతమైనటువంటి పోస్టు. అలాంటి పోస్టులలో ఇట్లా ధనదాహం ఉండి ఈ రకంగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ కూడా మరి విచక్షణ కోల్పోయి ఆ అమ్మాయిని కొట్టడము, ప్రతిసారి ఆ అమ్మాయిని పుట్టింటికి పంపించడము, కొట్టడము, ఆ డబ్బుల కోసం వేధించడము, ఇవి ఎంతవరకు కరెక్ట్? చదువుకున్న మూర్ఖులుగా తయారవుతున్నారు వీళ్ళు. ఇంత చదువుకొని కూడా ఇంత ఉన్నత వర్గాల్లో ఉండి కూడా ఇంకా ఈ వరకట్న వేధింపులు ఎంతకాలం కొనసాగాలి? మహిళల మీద జరుగుతున్నటువంటి ఈ దాడులను ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సంఘంలో ఖండించాల్సిన అవసరం ఉంది. ముక్కుపచ్చలారని 4 సంవత్సరాల పిల్లవాడిని కూడా చనిపోయే స్థితికి తీసుకొచ్చినారంటే మరి ఇది ఏం జరిగింది, ఎలా చనిపోయినారు, ఇది చాలా మిస్టరీగా ఉంది. మరి చంపిన తర్వాత తీసుకొచ్చి పెట్టినారా లేకపోతే చంపేసినారా అనేది ఇంకా తేలాల్సిన అవసరం ఉంది. మరి ఈ రకంగా ధనదాహానికి బలవుతున్నటువంటి మహిళలకు ఖచ్చితంగా ప్రభుత్వము న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. కట్నం ధారపోసి అంగరంగ వైభవంగా పెళ్లి చేసి మనం అత్తారింటికి పంపిస్తే తిరిగి వాళ్ళు మనకు శవం రూపంలో అప్పచెప్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి తల్లిదండ్రులు అడుగుతున్నారు. కొన్ని లక్షల రూపాయలు దారబోసి పిల్లల భవిష్యత్తు బాగుండాలని చెప్పి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇస్తే వీళ్ళు అవినీతి మయంలో చాలా మంది రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కూరుకుపోయినారు. ఈ లంచాలకి అలవాటు పడి, ఈ ధనదాహానికి అలవాటు పడి మరి ఈ రకంగా మహిళ బలి కావడము, మహిళ ఒక్కటే బలి కావడం కాకుండా ఆ పిల్లోడు, చిన్న పిల్లవాడు, 4 ఏళ్ళ పిల్లవాడు, ముక్కు పచ్చరాలని ఆ పిల్లవాడు కూడా చనిపోవడం అనేది అసలు ఏం జరిగింది అనేది ఇంకా ఈ మిస్టరీ తీరాల్సి ఉంది.
మరి ఈ ధనదాహానికి ఇంకా ఎంతమంది మహిళలు బలి కావాలి? ఇలాంటి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి, కఠిన చట్టాలు రావాలి. కఠిన చర్యలు తీసుకొని వాళ్ళని విధుల నుంచి బహిష్కరించి కఠిన శిక్షలు వేయాలని చెప్పి మేము kranthikiranam తరపున బలంగా తెలియజేస్తున్నాం. రవి డిప్యూటీ తహసీల్దార్గా పనిచేస్తున్నారు మీ అల్లుడు.
అవును,
మరి ఇంత కట్నం ఇచ్చినా కూడా ఎందుకు అమ్మాయిని ఇంత ఈ రకంగా హరాస్మెంట్ చేసినారు?
ఇప్పుడు అన్నెసరిగా వేధింపులు గురి చేస్తున్నాడు. గృహహింస, వరకట్నం అని అది ఇది సతాయించుకుంటా పాప చెప్పలేక చేయలేక మేమే సర్ది చెప్పి చేసినాము. మాకు చనిపోయే రోజు కూడా నేను ఉదయం పాపతో మాట్లాడినాను, మధ్యాహ్నం పాపతో మాట్లాడినాను. నువ్వేం కాదమ్మా బెదపడొద్దు, ఏమన్నా నేను వస్తానని. అయినా మాకు సాయంత్రం 6:30కు ఫోన్ చేసినాడు, అమూల్య బయటికి పోయింది కనబడడం లేదని. మళ్ళీ 7:22కి ఊరేసుకుందని మాకు ఫోన్ చేసినాడు.
అండ్ మీ అమ్మాయి ఇంతకుముందు జరిగిన సంఘటనలు చెప్పిందా?
ఉన్నాయి, ఫస్ట్ నుంచి కొడుతున్నాడు. చిన్న చిన్న ఇష్యూలని మేమే సర్దుకుపోయి ఏదో సర్దుకొని చేస్తున్నాము. ఫస్ట్ నుంచి పెళ్ళైనప్పటి నుంచి కొడుతున్నాడు, మధ్యాహ్నం మధ్యాహ్నం కొడుతున్నాడు, మధ్యాహ్నం మధ్యాహ్నం బాగుంటున్నారు.
మరి వరకట్న వేధింపులకి తండ్రి పడేటువంటి బాధని వర్ణనాతీతము మనం చూడొచ్చు. ఇట్లా ఎంతమంది ఆడవాళ్ళు బలి కావాలి, వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. మరి డిప్యూటీ తహసీల్దార్గా పనిచేస్తూ కూడా విచక్షణ కోల్పోయినటువంటి ఇట్లాంటి దుర్మార్గుల మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి అమ్మాయి తండ్రి తెలియజేస్తున్నారు.
డిప్యూటీ తహసీల్దార్గా పనిచేస్తూ తన ధన దాహంతో భార్యను మరియు ఆమె కుమారుణ్ణి కూడా అత్యంత దారుణంగా పాశవికంగా మాకైతే హత్య చేసినాడనే నమ్మకము.
ఇది
ఎందుకంటే ఆడ ఉండే పరిస్థితులన్నీ అనుమానాస్పదంగానే ఉన్నాయి. అమ్మాయి నోట్లోనే గుడ్డలు పెట్టుకొని ఉరి చేసుకుంటారా ఎక్కడైనా కానీ? ఎంతోమంది ఆత్మహత్యలు ఉరి చేసుకున్నప్పుడు కూడా చూసింటాం. నోట్లో గుడ్డలు పెట్టుకొని ఆత్మహత్య చేసుకున్నట్ల ఆడ ఉంది. తర్వాత పిల్లోని గొంతు కోసేటంత అంత క్రూరమైనటువంటి అమ్మాయి కాదు ఈ అమ్మాయి. ఎందుకంటే చాలా ఇన్నోసెంట్. బీటెక్లో జిల్లా స్థాయిలో ప్రథమ స్థాయిలో వచ్చిన ఆ అమ్మాయి, అంత గొప్ప చదువు చదువుకునే అమ్మాయి తన కుమారుని ఆ విధంగా చేసుకుంటుందంటే అసలుకు ఇక్కడ ఉన్న మేమందరం ఎవరు నమ్మము. ముఖ్యంగా ఈ రవికి విపరీతమైన ధనదాహం. మేము కూడా 2-3 సార్లు పంచాయతీలు చేసి అతనికి ఈమెకు సర్ది చెప్పడం కూడా జరిగింది. కానీ తన ధనదాహంతో ఇప్పుడు ఆయన ఆత్మహత్యకు ప్రేరేపించినాడా, ఆయననే నేరస్తుడు. ఈ పిల్లోని ఈ విధంగా దారుణంగా హత్య చేసి ఆ అమ్మాయిని హత్య చేసినాడా, ఆయననే దానికి పూర్తి బాధితుడు. కాబట్టి అనంతపురం జిల్లా ఉన్నతాధికారులందరూ కూడా అత్యంత సానుభూతితో ఇక్కడ మాకు జరిగిన అన్యాయాన్ని అర్థం చేసుకొని ముఖ్యంగా అతన్ని పూర్తి స్థాయిలో డిస్మిస్ చేయాలి అతని ఉద్యోగం నుంచి. ఎందుకంటే ఆ ఉద్యోగం అతనికి కానీ ఉందంటే ఇంకోసారి మళ్ళీ పెళ్లి చేసుకుంటాడు, కోట్ల కట్నం ఆశిస్తాడు, కోట్ల కట్నం తీసుకుంటాడు, మళ్ళీ ఇంకొక అమ్మాయికి కూడా సేమ్ ఇదే పరిస్థితి తీసుకొని వస్తాడు. కాబట్టి ఇటువంటి దుర్మార్గుల్ని, ఇటువంటి వాళ్ళను ముఖ్యంగా చర్య తీసుకొని మన అనంతపురం జిల్లా అధికారులు వెంటనే అతన్ని డిస్మిస్ చేసినట్లుగా తీసుకురావాలా, లేకపోతే కానీ ఇది చాలా తీవ్ర స్థాయిలో ఉద్యమం తీసుకొస్తాం. ఆ అమ్మాయికి న్యాయం జరగాల. ఎంతో అల్లారుముద్దుగా పెంచుకునే ఆ అమ్మాయిని, ఆ అమ్మాయి చిన్న కుమారుడు, ఆ పిల్లోని కూడా చాలా దారుణంగా చేసినారు. ముఖ్యంగా అతనిదే పాత్ర, ఇంకా దీంట్లో ఎటువంటి అనుమానం లేదు అని తెలియజేసుకుంటున్నాం. జిల్లా ఉన్నతాధికారులు వెంటనే అతని మీద చర్య తీసుకోవాలా, డిస్మిస్ చేయాలా, తన ఉద్యోగాన్ని వెంటనే తొలగించాలా, వాళ్ళ కుటుంబం మీద కూడా చర్యలు తీసుకోవాలా. వాళ్ళ కుటుంబీకులు కూడా తల్లి, తండ్రి, బావ కూడా ఆమెను వేధించినారు. వాళ్ళ మీద కూడా కఠిన చర్య తీసుకొని మేము పెట్టిన కేసు మీద వాళ్ళు వెంటనే చర్యలు తీసుకొని వాళ్ళని అరెస్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
గత 3 రోజుల క్రితం అనంతపురం గ్రామంలో అమూల్య తన కుమారుడైన అనుమానాస్పద మృతి వారి తల్లిదండ్రులను శోకసంద్రంలో ముంచి తేలుతుంది. మరి వరకట్న వేధింపులుగా వారి తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మరి ఏ ఆడబిడ్డకు జరగనటువంటి ఘోరం అమూల్య తల్లిదండ్రులకు జరిగింది. మరి ఇటువంటి ఘోరం ఇంకొక బిడ్డకు, ఆడబిడ్డకు జరగకుండా ఉండాలంటే తన అమూల్య తన కుమారుడు హత్యకు కారణమైన తన భర్తని అనంతపురం నడిబొడ్డులో ఉన్న వాల్ క్లాక్ దగ్గర ఉరి తీసే విధంగా, బహిరంగ ఉరి తీసే విధంగా ప్రభుత్వ పెద్దలు చర్యలు తీసుకోవాలని వేడుకుంటున్నాను.
అమూల్య అని చెప్పి తెలిసింది. అలానే ఆమె చనిపోయిన కొడుకు కూడా 3.5 ఇయర్స్ ఉంది. ఆమె భర్త వచ్చి రవి రామగిరి మండల రెవెన్యూ మండల ఆఫీసులో డిప్యూటీ తహసీల్దార్గా పనిచేస్తున్నాడు. అతను చాలా కాలం నుంచి, అంటే 2020లో ఆగస్టు నెలలో వీళ్ళకి మ్యారేజ్ జరగడం జరిగింది. అప్పటి నుంచి ఈ అమూల్య తల్లిదండ్రుల్ని అడిషనల్ డౌరీ గురించి, అలానే ఆ అమ్మాయి పేరుతో ఉన్న స్థలంలో ఇల్లు కట్టమని చెప్పి కట్టించమని చెప్పేసి వాళ్ళని హెరాస్ చేయటం, తర్వాత ఆ అమ్మాయిని కొట్టడం, తర్వాత శారీరకంగా మానసికంగా వేధించడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళ పేరెంట్స్ వెళ్ళినప్పుడు కూడా వాళ్ళని కూడా తోలనాడటం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో 17 ఇది 26 తారీఖు ఈవినింగ్ కూడా వాళ్ళ అమ్మగారు డిసీజ్డ్, వాళ్ళ అమ్మగారు ఆ ఇంట్లో ఉండగా ఈ అక్యూజ్డ్ అయిన రవి వాళ్ళు మధ్య చిన్న భోజనం కాడ చిన్న వివాదం జరిగి ఆ అమ్మాయిని మరలా ఎగైను చెంపల మీద కొట్టడం జరిగింది. ఆ కొట్టినప్పుడు వాళ్ళ అత్తగారు ఎందుకు మా అమ్మాయిని కొడతామని చెప్పి క్వశ్చన్ చేసినప్పుడు కూడా వాళ్ళ అత్తగారిని తోలనాడటం జరిగింది. ఈ విషయాల మీద ఆ రాత్రి ఈ అమ్మాయి సూసైడ్ చేసుకోవడం జరిగింది. అప్పుడే తర్వాత మెయిన్ డోర్లు బ్రేక్ చేసి లోపల బెడ్రూమ్ ఉన్న డోర్ని కూడా బ్రేక్ చేయడం జరిగింది. లోపలికి వెళ్ళేప్పుడు చూసేప్పటికి ఆ అమ్మాయి ఫ్యాన్కి హ్యాంగ్ చేసుకుని ఉంది. కింద చిన్న పిల్లవాడు నెక్ కట్ చేసి ఉంది. దాని మీద వాళ్ళ అమ్మాయి ఇచ్చిన రిపోర్ట్స్ మేరకు ఇచ్చిన కంప్లైంట్ మేరకు మేము కేసు నమోదు చేయడం జరిగింది. అది కట్న వేధింపుల కేసు కింద, అంటే సెక్షన్ 304B కింద మనం కేసు నమోదు చేయడం జరిగింది. ఈ కేసు విషయంలో నేను, తర్వాత మన మండల తహసీల్దార్, ఎందుకంటే వీళ్ళకి మ్యారేజ్ అయ్యి బిలో 7 ఇయర్స్ కాబట్టి తప్పనిసరిగా మ్యాండేట్ ప్రొవిజన్ ప్రకారం తహసీల్దార్ గారు ఆ సాక్ష్యం విచారించి ఇంక్వెస్ట్ కండక్ట్ చేయాలి. ఆయన చేస్తున్నారు. దీని మీద తదుపరి చర్యలు తీసుకుంటారు.